సరేనండి, ఇంక ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఐదు అవకాశం అనమాట. కొంచెం వాతావరణం చల్లబడినట్టుంటే ఇంకా బయటకి అయితే తీసుకొచ్చి, ఇంక లోనే ఉంటే వేడికి ఎక్కువ బయటకు తీసుకొచ్చి ఇంక మా అమ్మాయికి మందులు వేస్తున్నా. మా అమ్మాయి ఒకసారి అసలు మందులే తాగ చూడండి ఇప్పుడు ఎట్ట చేసిద్ది అసలు. కచ్చ అండి మా అమ్మాయికి, మా అమ్మాయి మీదే కచ్చ, ఎంతలా కోపం. హాయ్ చెప్పు. అదిగోండి హాయ్. అసలు చూడండి ముందు ఏమైనా తాగిద్దా? వాడా తాగుతా, ఇవాళ తాగు మచ్చటంగా. గుడ్ గోల్ అంటారు తాగితే. అదిగో ఊసిందండి, బయటకు ఊసింది. అసలు మందులేని
అవి కొంచెం తీపి కొనిద్ది, అదే పుల్లగా ఉండిద్ది.
ఎంతన్నా అసలు కొద్దిగన్నా తాగాలిగా.
కచ్చి కూడా తీసుకోపోయినా అసలు మాటే అలిగేది.
వ్యతిరేకం అనమాట. మా బావెట్ట బావలాగే సేమ్ బావ పోలికే వచ్చింది. చిన్నప్పుడు కూడా మాట కాదంట. నిన్ను కాదులే, నిన్ను కాదు, నిన్ను కాదు. మొహం నిండా పూసుకో మాకమ్మాయి.
ఇప్పుడు ఇంకో మందు.
ఇది బలం ఉందండి, ఎముకల బలానికి అనమాట. ఇదే మామూలు బలానికి అటు, ఇదేదో అదే ఎముకల బలానికి, ఇది బలానికి.
అది
ఇప్పుడు నిద్రపోయింది ఖచ్చితంగా, నీళ్ళు పోసే టయానికి నిద్రపోయింది. ఇందాక దాకా ఆడింది దీని మీదే. జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ వేయాలి. మాయ్ బుడ్డీలే తాగు. ఇది బాధ అయ్యిద్ది, మందులు ఏముందా ఆ మందులు ఏముందా కానీ
తీయగుండిద్ది.
అదిగా తాగు.
ఒకసారి వద్దు మింగిది మొత్తం.
ఇదే సప్పరిచ్చిద్ది ఎంత పోసినా తాగే కొంది.
అదే
మరి ఆ మందు అస్సలకే తాగదు. ఇంక అయిపోయిందిలే. అచ్చా రేత్రి అయితే అల్లాడిచ్చింది జనాన్ని. తెరు అయిపోయింది.
అసలు మాట అలాగే ఇట్లా.
నెక్స్ట్
మూత పెట్టే.
ఎట్టయితేనేమి మొత్తానికైతే మందులు వేయటం అయిపోయింది మా అమ్మాయి.
ఇప్పుడు కాలు చేతులు సాగబేకాల.
అసలు ఇచ్చిద్దే
ఆ మూతుడు సరిగా.
మూతి కచ్చి తెచ్చిదాన్ని ఇలా మర్చిపోయా బయటికి. ఊరుకో ఊరుకో ఊరుకో.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అది ఐసా ఐసా.
అసలు చేతులే ఇట్లా ఇంకీదు పైకి ఈదు ఇట్లా అసలు వదులుతుంది చూడు, గట్టిగా పట్టుకుంది ఈడ.
బొడ్డ మూతి మూతింది ఎలుగు చుంచాలు మూతలు అవుతుంది. కాలు చేతులు సాగబేకాలి.
ఊపిరాడదమ్మా బుడ్డమ్.
కిందకి పైకాను
అసలు ఇత్తేగా
గట్టిగా బిగపడుతుంది ఈ అమ్మాయి అయితే.
మాకే భయం పడుతుంది అన్ని రుచి బుడ్డ గుడ్డ ఎముకలాయ ఊరికి.
అది ఒక తమిళ ఇది ఇది
మా అమ్మ ఎక్సర్సైజ్
ఎక్సర్సైజ్ చేసి చూడు. ఇది చూడు సరే
ఇప్పుడు కూడా చూస్తుంది
ఇది సరే ఇది చూడు చేయదు బుడ్డి. ఇప్పుడు చూడు
ఉండే.
తిట్టిడాయ్.
ఏ
అను కాలు చేతులు బాగా సాగబీకు, ఎక్సర్సైజ్ చేయాలి.
కాదులే, నిన్ను కాదులే, నిన్ను కాదు. సరేనండి, ఇంక ఎక్సర్సైజ్ చేయటం అయితే మా అమ్మాయికి అయితే అయిపోయింది అనమాట. ఇంక అసలు గట్టిగా బిగదీసుకుపోతుంది. అప్పటికి రోజు వేస్తూ ఉంటాం. ఇంకేడిసిద్దాన్ని ఇట్ట మందులు వేసే టైంకి నిద్రపోయిద్ది, లేపుతాం. ఈడప్పుడే అంతా బాగా ఆడిద్ది. మా అమ్మాయికి స్నానం చేపించి బొట్టు కాటక పెట్టాలి. ఇంక అందరూ అయితే ఈ పెట్టద్దు అంటున్నారు, మా అమ్మకి ఇష్టం కాబట్టి పెడుతుంది. నేను వద్దనే చూస్తున్నా. ఇంక ఈసారి నుంచి కాటకే కంటిన్యూ చేయాలి. కొద్దులే
హాయ్ అండి మీ అందరికీ. సో అయితే ఈరోజు తొందర పెట్టు గుండి గుండి పెట్టడం వాళ్ళకి అట్లా ఏమో.
ఉండు, గుండి గుండి పెట్టుకోకుండా
ఓకే ఓకే అండి. మొత్తానికి అయితే బుజ్జి ఏదో చూపిస్తా అంటుంది, మీకు ఏదో చెప్పాలంటుంది. సో అతను ఏందో చూద్దాం, సరేనా?
నువ్వే చెప్పాలి, నువ్వే నాకు చెప్పింది ముందు.
ఫస్ట్ అయితే నువ్వు చూపించిన తర్వాత అయితే నేను చెబుతాను, ఓకేనా?
మా బుడ్డ అమ్మాయికి
అబ్బో
నీ స్నానం చేపిస్తుంటే గుక్క పడుతుందండి, నీళ్ళు అంటే అసలు చీదరనమాట. మా అమ్మాయికి బుడి బుడ్డి పట్టీలు కాళ్ళకి చూసారండి. ఇవి వచ్చేసి మూడు తులాలన్నర అనమాట. గల్ గల్ అంటున్నాయి. బుడ్డిగాడికి అయితే తీసేసుకున్నాము ఇవి. అలానే ఇంకోటి ఏంటంటే ఇది బాగా తీసుకొచ్చాడు. ఇంకా ఎలా తీసుకొచ్చాడు అనేది చెబుతాడు ముందు. గోల్డ్ అనమాట, గోల్డ్ రింగ్ అవుట్.
నేను కెమెరా ఫ్లిప్ చేస్తాను చూడండి
ఇదిగోండి, ఇది వచ్చేసి బుడ్డిగాడిది రింగ్ అనమాట, గోల్డ్. ఇదిగో బాగా తీసుకొచ్చాడు ఆ రోజు వినకొండలో. అయితే అమ్మాయికి లూజ్ అయిందని చెప్పేసి దీంట్లో పెడుతున్నాం, అంటే మూడో నెలన అప్పుడు సూట్ అయ్యిద్ది. వచ్చేసి పట్టీలు అనమాట. కెమెరా క్లిప్
అండి. వాటిల్లో అయితే రింగ్ ఉంది కదా, ఆ రింగ్కి ఒకళ్ళు మన సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు స్పాన్సర్ చేశారు. బుడ్డిగాడికి మా తరపున ఒక చిన్న గిఫ్ట్ తీసుకోమని చెప్పి చెప్పేసరికి ఇంకా సరే అని చెప్పి ఆ చిన్న గిఫ్ట్ అయితే తీసుకున్నానండి. అది వచ్చేసి పదహైదు వేలు పట్టింది. అంటే బుడ్డి పిల్లలు రింగులు చేయించడానికి చాలా ఖర్చు అవుతుందంట, అంటే చేతకుళ్ళు ఎక్కువ అవుతాయంట. అయితే గ్రామ్ వచ్చేసి ఏడు వేల మూడు వందలు ఎంత చెబుతుంటే బుడ్డిగాడి తయారీతో కలుపుకొని అది పదిహేను వేలు దాకా అయింది.
ఏడు వేల ఐదు వందలు
అది వచ్చేసి ఒక మూడు వందల మిల్లీగ్రాములు తక్కువ రెండు గ్రాములు రెండు గ్రాములు అయింది.
రెండు గ్రాములు.
ఇంకా ఈ బుడ్డ ఈ పట్టీలో తీసుకున్నారు.
మేమే
ఈ బుడ్డ పట్టీలు అయితే బుజ్జి గారా బుజ్జి అయినా తీసుకుంది.
మా నాయన
బుజ్జి వల్ల నానమ్మ అయితే తీసుకున్నారంట. సో అయితే అదండి సంగతి.
అంటే మా అమ్మ డబ్బులు ఉంటాయి కదా, మా అమ్మ డబ్బులతో ముందు మా నాయనమ్మ చేతుల మీదుగా తీసుకుంది తీసుకుంది మా అమ్మే. అయితే మన Subscriber అయితే ఇంకో ఫైవ్ థౌజండ్ కొట్టారనమాట. వద్దన్నా కానీ మా అమ్మ ఏడుతుంది నీళ్ళు పోతుంటే బాబెట్టు. ఇంకా అయితే వద్దన్నా కానీ నే మేము కొడుతున్నాము, మీరు వద్దని అనుకోవద్దు, మా తరపున మీరు ఏదో ఒకటి తీసుకోవాలనుకుంటారు కదా, అది బుడ్డ అమ్మాయికి తీసుకోండి అని అయితే చెప్పారనమాట. ఇంకా అయితే ఇంకా బావ అన్నాడు, ఇంక సరే అన్నాడు. ఇంకా కొట్టిన ఎమ్మటనే ఇంకా వెళ్ళి ఇంకా మా అయితే సగం అలానే మన సబ్స్క్రైబ్ ఏం పేరు బావా?
ఆమె పేరు సుమన్ ఇంద్రమ్మనో ఏదో పేరు ఉంది, ఒక నిమిషం మళ్ళీ చూస్తాను. అంటే మన సబ్స్క్రైబర్లో ఒకరు సుమన్ ఇంద్రమ్మ ఇంద్రాణి అనే అమ్మగారు అయితే మన కోసం మన బుడ్డిగడ కోసం అయితే చిన్న గిఫ్ట్ అయితే తీసుకున్నారండి. చూసారు కదా ఎట్టుందో అనేది కామెంట్ చేయండి, సరేనా?
మేము చాలా thanks అండి మన ఛానల్ తరపున అయితే ఆ అమ్మగారికి అయితే చాలా thanks అనమాట. ఇంకా కొట్టిన ఎమ్మటనే బావ తెల్లారెళ్ళి ఎమ్మటనే బుడుగు అంటే ఉంటే ఏదో ఒక ఖర్చు అవుతానే ఉండిద్ది అని చెప్పేసి మన Subscriber గుర్తుగా
అవునండి, మొదలుకే మనకి ఈఎంఐ చాలా ఉన్నాయి కాబట్టి అవి ఆటోమేటిక్గా డెబిట్ అయిపోతూ ఉంటాయి అకౌంట్లో.
కట్ అవుతూ ఉంటాయి.
అందుకని చెప్పేసి వచ్చిన వెంటనే వెళ్ళి తీసేసుకున్నాను. చాలా బాగుందండి అదైతే. ఆ బుడ్డిగడి పెద్ద అయినా కానీ చిట్నీళ్ళకి పనిచేసేదండి. కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను, ఎందుకంటే చిన్న సైజు తీసుకుంటే అది
ఒక గ్రామ్ డబ్బుల Subscriber కొట్టారు, ఒక గ్రామ్కేమో మేము వేసుకుని తెచ్చుకున్నాము.
అదే
ఇంకైతే చాలా thanks అండి. మేమైతే ఇంకా ఉండే కొంచెం తీసుకోవచ్చు తీసుకోవచ్చు అనుకున్నాం. మన Subscriber అయితే ఏమనుకోవద్దు, మేము ప్రేమతో ఇస్తున్నాం, మీరు కాదంటే మేము చాలా ఫీల్ అవుతామని చెప్పారు. అందుకని చెప్పేసి అయితే ఇంకా మన Subscriber గుర్తు కన్నా ఉండిద్దని చెప్పేసి అయితే ఇంక రింగ్ తీసుకొచ్చామండి. ఇంకా ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇప్పటికైతే ఈ వీడియో ఎంతేనండి. సో అయితే నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. మన వీడియో మన బుడ్డిగడి వీడియోస్ అయితే డైలీ వస్తూ ఉంటాయి. సో ఓకేనా, చూసి సపోర్ట్ చేస్తారండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా?
అది మన ఛానల్ తరఫున thanks. మన ఛానల్ తరపున అయితే ఇంకా అమ్మగారికి అయితే చాలా thanks అండి. ఇంకా అయితే చెప్పొద్దన్నారు కానీ ఇంకా తెచ్చినట్టు మన Subscriber గుర్తుగా ఉండిద్దని అయితే మేమైతే ఇంకొక వీడియోనే తీసాము. చాలా చాలా thanks అనమాట. ఇంకొక అక్క అయ్యింది పంపించింది కదా అని తట్టుకుంటా అంతకుముందు అది తర్వాత చూపిస్తామండి.
అది నెక్స్ట్ వీడియో చెబుతాం, సరేనా?
ఇంకా ఇప్పుడైతే ఇదనమాట మా బుడ్డిగాడికి వచ్చిన చిన్న గిఫ్ట్ అనమాట, మా Subscriber పంపించింది. మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో వచ్చేసి ఇంతేనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.